గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ నమస్సుమాంజలులు.
2025 ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం మాఘశుద్ధ అష్టమి. దీనిని భీష్మ అష్టమి అంటారు. 2025 ఫిబ్రవరి 8వ తేదీ శనివారం మాఘశుద్ధ ఏకాదశి. దీనిని భీష్మ ఏకాదశి అంటారు.
ఈ భీష్ముల వారు ఎవరు? భీష్ముల వారి పూర్వజన్మ చరిత్ర ఏమిటి? భీష్మ అష్టమి నాడు, భీష్మ ఏకాదశి నాడు భీష్ముల వారికి ఎందుకు తర్పణం ఇవ్వాలి? వీటిని గురించి మహాభారతము, మహాభాగవతంలో చెప్పబడిన విషయాలను గురించి తెలుసుకుందాం. ముందుగా భీష్ముల వారి యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని గురించి తెలుసుకుందాం. భీష్ముల వారి పూర్వజన్మ వృత్తాంతం శ్రీ మహాభారతం ఆది పర్వంలో చెప్పబడింది. ఇక్ష్వాకు వంశంలో మహాభీషుడు అని ప్రసిద్ధి చెందిన ఒక రాజు ఉండేవాడు. ఆయన 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేశాడు. ఇంద్రుణ్ణి మెప్పించాడు. ఆ తర్వాత స్వర్గాన్ని పొందాడు. ఒకానొక సమయంలో బ్రహ్మలోకంలో ఒక సభ ఏర్పాటు చేయబడింది. ఆ సభకు మహర్షులు, దేవతలు ఇంకా అనేక మంది వచ్చారు. మహాభిషుడు కూడా ఆ సభకు హాజరయ్యాడు. ఆ సభ జరుగుతున్న సమయంలో నదీమ తల్లి అయిన గంగ కూడా ఆ సభలోకి వచ్చింది. ఆమె వచ్చినప్పుడు అకస్మాత్తుగా గాలి వీచింది. ఆ గాలి విసురు వల్ల ఆ గంగాదేవి కట్టుబట్ట పైకి లేచింది. అది చూసిన దేవతలందరూ వెంటనే తలలు వంచుకున్నారు. మహాభిషుడు మాత్రం ఏ విధమైన శంక లేకుండా గంగను అలా చూస్తూ ఉండిపోయాడు. గంగ కూడా మహాభిషుణ్ణి చూస్తూ ఉండిపోయింది. బ్రహ్మదేవుడు దానిని గమనించి, దుర్బుద్ధి, నీవు మానవలోకంలో జన్మించి మరల పుణ్యలోకాలను పొందగలవు. ఇక్కడ నీ మనస్సును కొల్లగొట్టిన గంగానదియే మానవలోకంలో నీకు ప్రతికూలంగా ప్రవర్తిస్తుంది. నీకు గంగపై కోపం కలిగినప్పుడే నీకు శాప విమోచనమై మరల స్వర్గానికి వస్తావు అని శపించాడు. అప్పుడు మహాభిషుడు బాగా ఆలోచించి తపస్సంపన్నులైన రాజులను పరిశీలించి అధిక తేజస్వి అయిన ప్రతీప మహారాజును తనకు తండ్రిగా ఎన్నుకున్నాడు. ఆ కాలంలోనే ప్రతీప మహారాజు పుత్ర సంతానం కోసం తపస్సు చేస్తున్నాడు. అతని విద్యుక్త ఆచరణ వల్ల కలిగిన భగవద్ అనుగ్రహం చేత అతని పత్ని గర్భం ధరించింది. ఆమె గర్భం నుండి ఒకానొక శుభముహూర్తంలో రాజర్షి అయిన ఈ మహాభిషుడే పుత్రరూపంలో ప్రాదుర్భవించాడు. శాంతుడైన తండ్రికి పుట్టినవాడు కాబట్టి ఆ కొడుకు శాంతనుడైనాడు. ప్రతీపుడు ఆ పిల్లవానికి జాతకర్మాది కార్యక్రమాలన్నీ యథోక్తంగా నిర్వర్తించి కుమారునికి శంతనుడు అని నామకరణం చేశాడు. బ్రహ్మశాపం తర్వాత మనస్సులో మహాభీషుణ్ణే తలచుకుంటూ తిరిగి వెళ్తున్న గంగాదేవికి స్వర్గం నుండి పతితులవుతున్న అష్టవసువులు ఆమె కంటపడ్డారు. ఆమె వారి యోగక్షేమాలు విచారించి వారి పతన స్థితికి కారణం అడుగగా వారు, దేవి, మేము వశిష్ఠ మునీంద్రుల యొక్క ఆశ్రమ ధేనువును అపహరించాము. ఆ కారణంగా ఆ మహాతపస్వి కుపితుడై మర్త్యలోకంలో అవతరించండి అని శపించాడు. మరి తపోధనుని వచనాలు అసత్యం కావు కదా. భూలోకంలో ఏ మానవేశ్వరునికైనా నీవు పత్నివై మమ్మల్ని పుత్ర రూపంలో ప్రసవించు. మానవ యోనిలో ప్రభవించటం మాకిష్టం లేదు. మేము నిన్ను శరణు వేడుతున్నాము. మహాప్రతాపశాలి సర్వసద్గుణ సంపన్నుడైన ప్రతీప మహారాజు యొక్క అనుంగు బిడ్డ అయిన శంతనుణ్ణి నీవు భర్తగా వరించు. మాకు జన్మ ప్రాప్తించగానే మర్త్యలోకం నుండి మాకు విముక్తి ప్రసాదించు అని కోరారు అష్టవసువులు. గంగా అంగీకరిస్తూ, వసువులారా, పుత్రార్థి అయి నాతో సంబంధం ఏర్పరచుకునే శంతనుడికి ఒక పుత్రుడైనా ఉండి తీరాలి అంది. అప్పుడు వసువులు ఇలా అన్నారు, తల్లి, మేమంతా మా మా తేజస్సులలోని 8వ భాగాన్ని ధారపోస్తాము. ఆ తేజస్సుతో నీకొక కొడుకు కలుగుతాడు. అతడు ఆ రాజు కోరిక నెరవేరుస్తాడు. అయితే మానవలోకంలో అతనికి మాత్రం సంతానం ఉండదు. కాబట్టి పరాక్రమవంతుడైన ఆ నీ కుమారుడు మాత్రం సంతానహీనుడవుతాడు. ఆ విధంగా గంగానదితో ఒప్పందం చేసుకుని వసువులంతా ఆనందించి వారి ఇష్టానుసారంగా వెళ్ళిపోయారు. శంతనుడు దినదిన ప్రవర్ధమానుడై వేద వేదాంగ ధనుర్వేద విశారదుడై సామ్రాజ్య భారాన్ని నిర్వహించ ప్రతీప మహారాజు శంతనునకు రాజ్యాభిషేకం చేసి అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఒక రోజున శంతనుడు క్రూరమృగాలను అడవి దున్నలను సంహరిస్తూ గంగా తీరంలో ఒంటరిగా తిరగసాగాడు. అక్కడ ఒక ఉత్తమ కాంతను చూశాడు. శంతను మహారాజు ఆమెను పలకరించి మధుర వచనాలతో, ఓ సుశ్రేణి, దేవ దానవ గంధర్వ యక్ష రాక్షస నాగ మానవ జాతి కన్యల్లో నీ అంతటి సౌందర్యవతి లేదు, నన్ను గ్రహించి భర్తగా స్వీకరించు అని యాచించాడు. అప్పుడు ఆ గంగాదేవి, మహారాజా, నేను మీకు రాణినవుతాను, అయితే మీరు నా కార్యకలాపాలకు అడ్డు పలకరాదు, నా మనస్సుకు బాధ కలిగేలా భాషించరాదు, నా యొక్క ఈ నియమాలను మీరు అంగీకరిస్తే మిమ్ములను పాణిగ్రహణం చేస్తాను, అందుకు విరుద్ధంగా జరిగిన ఉత్తర క్షణంలో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాను అన్నది. శంతనుడు అన్నిటికీ అంగీకరించి ఆమెను భార్యగా స్వీకరించి ఆమెను అక్కడి నుండి తన రథం మీద కూర్చోబెట్టుకుని రాజధానికి తీసుకువచ్చాడు. రోజులు గడుస్తున్నాయి, మాసాలు వెనక పడుతున్నాయి, ఋతువులు దొర్లిపోతున్నాయి, సంవత్సర చక్రమే సాగిపోతున్నది. మహారాజు విషయలాలసుడై కాల పరిజ్ఞానాన్ని విస్మరించాడు. గంగా మొదటి బిడ్డను కన్నది. ఆ బిడ్డను నదిలో విడిచిపెడుతూ, రాజా, నీకు సంతోషం కలిగిస్తున్నాను అన్నది. అట్టి ఆమె ప్రవర్తన శంతనుడికి ఏమాత్రం నచ్చలేదు. అయినా గంగ వెళ్ళిపోతుందేమోననే భయంతో మౌనంగా ఉండిపోయాడు. అదే క్రమంలో 7 మార్లు మారులేక జరిగిపోయింది. 7 బిడ్డలు గంగ పాలయ్యారు. గంగ చేస్తున్న పని ఆ శంతను మహారాజుకు ఏమాత్రమూ నచ్చలేదు. కానీ వదిలి వెళ్ళిపోతుందన్న భయంతో ఆ రాజు ఆమెను ఏమీ అనలేదు. గంగ 8వ బిడ్డను కని నవ్వుతూ వాణ్ణి కూడా నీళ్లపాలు చేయటానికి బయలుదేరబోతుండగా శంతనుడు ఇంకా ఆగలేకపోయాడు. ఆ బిడ్డను ఎలాగైనా బ్రతికించుకోవాలని పుత్రవాత్సల్యాన్ని చంపుకోలేక ప్రతిజ్ఞాభంగమైనా సరే అని, దేవి, అసలు నువ్వెవరవు, ఇలా ఎందుకు చేస్తున్నావు, దయాశూన్యురాలవై పుత్రహత్యా పాతకాన్ని ఎందుకు నీ మెడకు చుట్టబెట్టుకుంటున్నావు, శిశుహత్య చేసే నీ గుండె బ్రద్దలవటం లేదా అని ఆక్రోశించాడు. అప్పుడు గంగ, ఓ రాజా, కఠినంగా మాట్లాడి ప్రతిజ్ఞాభంగం చేశావు కనుక నిన్ను విడిచి వెళ్ళిపోతున్నాను. ఈ బాలుని నీకోసం విడిచి వెళ్తున్నాను. నేను జహ్ను మహర్షి కుమార్తెను గంగను. మహర్షులు నన్ను సేవిస్తూ ఉంటారు. దేవతల కార్యసిద్ధి కోసం నేను నీతో కలిసి జీవించాను. ఈ 8 మంది దివ్యులైన వసువులు మహా తేజోమూర్తులు, మహాత్ములు. వశిష్ఠుని శాపం వలన మానవ రూపాలను పొందారు. వారికి తండ్రి కాగల అర్హత ఈ లోకంలో నీకు తప్ప మరొకరికి లేదు. వారిని గర్భంలో ధరించటానికి తగిన మానవకాంత నా వంటిది ఈ లోకంలో ఎవరూ లేరు. కాబట్టి వారికి తల్లి కావలసినందున నేను మానవత్వాన్ని పొందాను. నీవు 8 మంది వసువులను కని అక్షయ పుణ్యలోకాలను పొందగలిగావు. వసువులు ఒక నియమాన్ని పెట్టారు. దానికి నేను అంగీకరించాను. పుట్టినవాణ్ణి పుట్టినట్లుగా మానవ జన్మ నుండి విముక్తి కలిగించాలన్నదే ఆ నియమం. అందువలన వారు ఆ వశిష్ఠుని శాపం నుండి విముక్తులయ్యారు. నీకు మేలు కలుగుతుంది. నేను వెళ్తున్నాను. మహాదీక్షా దక్షుడైన ఈ కుమారుణ్ణి పెంచుకో. ఈ బాలుడు వసువులందరి అంశతో పుట్టినవాడు. రాజు కొడుకు ఒక్కడైనా మిగలాలని నేను వసువులను ప్రార్థించాను. ఈ బాలుడు నా కుమారుడు, అందుకే గంగాదత్తుడు అని పేరు పెట్టాలి అంది గంగా. అప్పుడు శంతనుడు వసువుల శాపకారణాన్ని వివరింపమని గంగను కోరాడు. గంగ ఆ వసువుల శాపగాథను ఈ విధంగా చెప్పసాగింది. భరతశ్రేష్ఠ, మేరు పర్వతం ప్రక్కన వశిష్ఠ మహర్షి ఆశ్రమం ఉన్నది. అది అతి పవిత్రమైనటువంటిది. ఆ ఆశ్రమంలో వశిష్ఠ మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ వశిష్ఠాశ్రమంలో నందిని అనే పేరుగల ఆవు నివసిస్తూ నిర్భయంగా సంచరిస్తూ ఉండేది. బ్రహ్మదేవుని వక్షస్థలం నుండి ధర్మదేవుడు ఉద్భవించాడు. ఈ ధర్మదేవునికి 8 మంది పుత్రులు జన్మించారు. వీరిని వసువులు అంటారు. 8 మంది కాబట్టి అష్టవసువులు అని అంటూ ఉంటారు. ఒక రోజున ఈ అష్టవసువులు భార్యలతో కూడి వశిష్ఠ మహర్షి ఆశ్రమ ప్రాంతాలలో స్వేచ్ఛగా విహరించసాగారు. ఆ 8 మంది వసువులలో ద్యో అనే వసువు భార్య ఆ ఆశ్రమంలో తిరుగుతున్న నందిని గోవును చూసింది. ఆమె ఆ ఆవును తన భర్తకు చూపించింది. ద్యోవు ఆ ఆవును చూచి దాని రూపగుణాలను వివరిస్తూ, దేవి, నల్లని కన్నులున్న ఈ ఉత్తమ ధేనువు వశిష్ఠ మహర్షిది.
దీని పాలను త్రాగిన మానవుడు స్థిర యవ్వనంతో 10,000 సంవత్సరాలు జీవిస్తాడు అని చెప్పాడు. అప్పుడు ఆ వసుపత్ని భర్తతో ఈ విధంగా అంది, మానవ లోకంలో ఒక రాజకుమారి ఉన్నది. ఆమె నాకు స్నేహితురాలు. ఆమె పేరు జితవతి. ఆమె కోసం దూడతో కూడా ఈ ఆవును తీసుకోవాలని నా కోరిక. కాబట్టి వెంటనే ఆ ధేనువును తీసుకుని రండి. దాని పాలను త్రాగి నా స్నేహితురాలు తానొక్కతే మానవులలో జరా రోగాలు లేని వ్యక్తి అవుతుంది. మీరు నా ఈ కోరికను తీర్చాలి అన్నది. ఆమె మాటలు విన్న ఆ వసువు భార్య కోరికను తీర్చదలచి మిగిలిన తన సోదరులతో కలిసి ఆ ఆవును అపహరించాడు. వశిష్ఠ మహర్షి తపోదీక్ష విరమించి చూడగా నందిని కాని దాని సంతతి కాని కనిపించలేదు. దివ్య దర్శనంతో వసువులు ఆ ఆవును దొంగిలించుకుని పోవటాన్ని గ్రహించి వశిష్ఠుడు కోపించి ఆ వసువులను శపించాడు. నా హోమధేనువును అపహరించిన వసువులు మనుష్యులై జన్మించెదరుగాక అని శపించాడు. వశిష్ఠుడు శపించిన విషయం తెలుసుకుని వసువులు తిరిగి ఆ మహర్షి ఆశ్రమానికి వచ్చారు. వశిష్ఠ మహర్షికి ఆ ఆవును సమర్పించి శాపాన్ని ఉపసంహరించుకోమని పరిపరి విధాలా అర్థించాడు. కానీ మహర్షి ప్రసన్నుడు కాలేదు. వారు పదే పదే అతి దీనంగా ప్రార్థించారు. చివరకు అనుగ్రహం కలిగి మహర్షి శాప విమోచనాన్ని ప్రసాదిస్తూ, మీరందరూ ఒక్కొక్క సంవత్సరం భూలోకవాసం చేసి శాప విముక్తి పొందుతారు. అయితే నందిని ధేనువుని అపహరించిన వసువు మాత్రం దీర్ఘకాలం భూలోకంలో ఉండి తీరాలి అన్నాడు. అప్పుడు వసువులంతా కలిసి నా దగ్గరకు వచ్చారు. గంగా, పుట్టిన వారిని పుట్టినట్లుగా నీటిలో పడవేయి అని వారు నన్ను అభ్యర్థించారు. నేను అంగీకరించాను, ఆ పని చేశాను. రాజశ్రేష్ఠ, ఈ విధంగా శాపగ్రస్తులైన వారి శాప విముక్తికై మానవ లోకం నుండి వారు బయటపడటానికై నేను మాట ఇచ్చిన మేరకు చక్కగా నిర్వహించాను. ఈ ద్యో వసువు మాత్రం ఒంటరి అయి ఆ మహర్షి శాపం వలన మానవలోకంలో చిరకాలం నివసిస్తాడు. ఇతనికి దేవవ్రతుడు, గంగాదత్తుడు అని పేర్లు. శాంతను కుమారుడైన గుణాలలో ఆయనను మించినవాడు. ఈ కుమారుడు పెద్దవాడైన తర్వాత మరల నీ దగ్గరికి వస్తాడు. నేను కూడా నీవు పిలిచినప్పుడు నీ దగ్గరికి వస్తాను అని చెప్పి గంగా నది ఆ పిల్లవాడిని తీసుకొని అక్కడే అదృశ్యమైంది. కురు పాండవ యుద్ధంలో భీష్ముడు అంపశయ్యపైకి చేరాడు.
అంపశయ్య మీద ఉన్నప్పుడు కృష్ణుని ప్రోత్సాహంతో ధర్మరాజుకు వర్ణాశ్రమ ధర్మాలు, రాజధర్మాలు, ఆపద్ధర్మాలు, మోక్ష ధర్మాలు, శ్రాద్ధ ధర్మాలు, స్త్రీ ధర్మాలు, దాన ధర్మాలు ఇలాంటి ఎన్నెన్నో ధర్మాలను బోధించాడు. పుట్టినప్పటి నుండి ఎన్నో ఒడిదుడుకులను, ఆటుపోట్లను చూసిన అసమాన ధీశాలి భీష్ముడు. చిన్నప్పుడే తల్లిని కోల్పోవటం, తండ్రిని మళ్లీ పెళ్లి కొడుకుగా చేయటం, కాశీ స్వయంవరంలో కన్యలను తీసుకురావటం, అంబను తిరస్కరించటం, తమ్ముళ్ళు మరణించటం, వ్యాసుని ద్వారా మరదళ్లకు సంతానం కలిగించటం, పాండురాజు దుర్మరణం, దుర్యోధనాదుల దుశ్చర్యలు నిలువరించలేకపోవటం, అపారమైన కృష్ణభక్తి, పాండవులపై పక్షపాతం, కౌరవులను వదలలేకపోవటం, కురుక్షేత్ర సంగ్రామం నిలువరించలేకపోవటం, ఇలా ఎన్నో సంక్షోభాలను చవిచూశాడు. సంక్షోభాలను తట్టుకొని జీవించటం ఎలాగో భీష్ముని నుండి నేర్చుకోవాలి. భీష్ముడు ధర్మరాజునకు ధర్మాలన్నీ బోధించి, ఇంకా మీరందరూ హస్తినాపురానికి వెళ్ళండి, సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించగానే తన సమీపానికి రావాల్సిందని పితామహుడు చెప్పగా అందరూ వెళ్ళిపోయారు. అంతా మహాత్ముడు కన్నులు మూసుకుని పరమాత్మ ధ్యానంలో లగ్నమైనాడు. సూర్య భగవానుడు ఉత్తరాయణంలో ప్రవేశించాడు. పితామహుడు నిర్యాణం చెందే రోజు వచ్చింది. హస్తినాపురం నుండి ధృతరాష్ట్రుడు, పాండవులు, శ్రీకృష్ణ భగవానుడు అందరూ వచ్చారు. పితామహునికి సమీపంగా వ్యాస, నారద, అసితాది మహర్షి శ్రేష్ఠులు అంతకుముందే వచ్చి ఆసీనులై ఉన్నారు. ధర్మరాజు అందరికీ ప్రణామాలు చేశాడు. తర్వాత పితామహునికి వినయాంజలులు అర్పిస్తూ తాత ఆదేశించు అని మౌనం వహించాడు. అంతా వృద్ధుడు ధర్మరాజు చేతులు పట్టుకొని గంభీరంగా, నాయన, భాస్కర భగవానుడు ఉత్తరాయణంలో ప్రవేశించాడు. మంత్రి, సామంత, గురు, పురోహిత జనాదులతో వచ్చిన నిన్ను చూస్తుంటే నాకు మహా ఆనందం కలుగుతోంది. ఈ నిశిత శరశయ్యపై నేను శయనించి 58 రోజులైంది. మాఘమాస శుక్లపక్షం వచ్చింది. ఇక నేను దేహాన్ని పరిత్యజించాలి అని పలికి ధృతరాష్ట్రుని పిలిచి, రాజా, నువ్వు ధర్మతత్వాలను తెలుసుకున్నావు, విశేషించి విద్వాంసులైన భూసురోత్తముల్ని సేవించావు, శాస్త్రాధ్యయనం చేశావు. శోకించదగిన కారణం ఎక్కడా ఏదీ కానరావటం లేదు. అజ్ఞానం వల్లనే ప్రజలు సుఖిస్తూ దుఃఖిస్తూ ఉంటారు. ఇది జరగాలి, అది జరగకూడదు అని అనుకుంటూ అజ్ఞానులు శోకమోహ సంతప్తులైపోతూ ఉంటారు. పాండవేయులు నీకు పుత్రసములు, వారు నీ ఆదేశాలను అవశ్యం శిరోధార్యం చేస్తారు. దురాత్ములైన నీ కుమారులు నూరుగురు భగవంతునికి విముఖులై మరణించారు. అట్టి వారి కోసం నువ్వు ఎంతమాత్రం దుఃఖించనవసరం లేదు అని పలికాడు.
అనంతరం శ్రీకృష్ణ పరమాత్మని సందర్శిస్తూ శ్రీకృష్ణుణ్ణి స్తుతించాడు. ఆత్మను క్రమాన్ని అనుసరించి అనుసంధానం చేయటం ప్రారంభించాడు. అతనిచే క్రమ మార్గంలో నిరోధించబడ్డ ప్రాణాలు ఊర్ధ్వ మార్గంలో ప్రయాణించాయి. ఎందరో మహాత్ములు, మహర్షులు, వ్యాసాదులు ఉన్న ఆ ప్రదేశంలో ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. శంతన కుమారుడు భీష్ముడు యోగాభ్యాసంలో ఏ ఏ శరీర భాగాల నుండి ప్రాణాలను ఉపసంహరించాడో ఆయా శరీర భాగాలు శల్యా విముక్తాలయ్యాయి. అందరూ చూస్తుండగానే క్షణకాలంలో భీష్ముని శరీరం నుండి బాణాలు బహిర్గతమైపోవటం ప్రజలు ఆశ్చర్యంగా చూడసాగారు. శరీరంపై ఉన్న గాయాలన్నీ మటుమాయమైపోతున్నాయి. ఆ దృశ్యాన్ని చూసి అన్యులే కాదు, వ్యాస, ధర్మజ, శ్రీకృష్ణాదులు కూడా ఆశ్చర్యం చెందసాగారు. భీష్ముడు భగవంతునిలో లీనమైపోయాడు. దేవదుందుబులు మ్రోగాయి, పుష్పవర్షం కురిసింది. సిద్ధులు, బ్రహ్మర్షులు భళభళ అని అభినందించారు. భీష్ముని శిరప్రదేశము నుండి గొప్ప ఉల్కవలే పెద్ద వెలుగు వచ్చి ఆకాశంలో కనిపించి అంతర్ధానమైంది. భీష్ముడు పరమ కృష్ణ భక్తుడు, కృష్ణతత్వాన్ని బాగా అవగతం చేసుకున్నవాడు. రెండు సందర్భాలలో భీష్ముడు కృష్ణునిపై తనకు గల భక్తిని ప్రకటించాడు. మొదటిది రాజసూయయాగ సమయంలో ముందుగా అర్ఘ్యం ఎవరికి ఇవ్వాలి అనే సమస్య వచ్చినప్పుడు లోకంలో పూజింపదగిన వారిలో కృష్ణుడే తగినవాడని, కనుక ముందుగా కృష్ణునికే అర్ఘ్యం ఇవ్వమని చెప్పాడు. రెండవ సందర్భం కురుక్షేత్రంలో ఆయుధం పట్టని అని కృష్ణుడు ప్రతిజ్ఞ చేశాడు. యుద్ధంలో మూడవ రోజు భీష్ముని విజృంభణకు అర్జునుడు ఆగలేకపోయాడు. అప్పుడు కృష్ణుడు అర్జునునిపై ఉన్న వాత్సల్యంతో తన ప్రతిజ్ఞను పక్కన పెట్టి చక్రాయుధాన్ని చేపట్టి తనను చంపేందుకు పరిగెత్తుకు వస్తున్న కృష్ణుణ్ణి వర్ణిస్తూ భీష్ముడు స్తుతిస్తాడు. దానిని ఆంధ్ర మహాభాగవతంలో బమ్మెర పోతనామాత్యుడు రచించిన అద్భుతమైన పద్యము.
కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల గప్పికొనగా ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి గడల చక్రంబు చేపట్టి చనుదెంచురయమున బైనున్న పచ్చని పటముజార నమ్మితి నాలావు నగుబాటు చేయక మన్నింపుమని క్రీడి మరుల దిగువా గరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్ను కాతు విడువు మర్జునానుచు మద్విశిఖ వృష్టి దెరలిజనుదెంచు దేవుండు దిక్కు నాకు.
భీష్మ పితామహునికి తర్పణం ఎందుకు ఇవ్వాలి? భీష్మ పితామహుడు మానవ జాతికంతా ఉత్తమ ఆదర్శ పురుషుడు. తండ్రి కోసం జీవితమంతా కఠిన బ్రహ్మచర్య దీక్ష వహించాడు. తండ్రికిచ్చిన మాట కోసం రాజ్య సుఖాలు వదులుకొని తన తమ్ములైన విచిత్ర వీర్యుడు, చిత్రాంగదుడు మరణించిన సంక్షోభంలో కూడా రాజ్య పదవి చేపట్టలేదు. కాశీరాజు కుమార్తె అంబ తనను వరించినా వివాహం చేసుకోవాలని తన గురువైన పరశురాముడు సూచించినా వినలేదు. ఈ విషయంపై గురువునే ఎదిరించి యుద్ధంలో పరశురాముణ్ణే ఓడించాడు. తన ప్రాణ రహస్యాన్ని మనుమలకు తెలిపి శిఖండిని చూసి అస్త్ర సన్యాసం చేసి కొట్టబడ్డవాడై శరతల్పగతుడయ్యాడు. ఇన్ని సంక్షోభాలు అనుభవిస్తున్న శ్రీకృష్ణ ధ్యానాన్ని మాత్రం వదలలేదు. అంపశయ్య మీద అమృతతుల్యమైన విష్ణు సహస్రనామాలను ధర్మరాజుకు ప్రబోధించాడు. విష్ణు సహస్రనామాలు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ప్రసాదించిన మహామహిమాన్విత మంత్ర బీజాక్షరాలు. అవి ఈనాటికి ఎన్ని హృదయాలలో భక్తి భావాలను, జ్ఞాన బీజాలను నాటుతున్నాయో చెప్పలేము. అది మానవాళికి భీష్ముడు చేసిన మహోపకారం. అలాంటి మహానుభావుని త్యాగబుద్ధి, శాస్త్రబుద్ధి మనం గ్రహించాలనే ఆయనకు ఈ తర్పణం ఇస్తున్నాం. మాఘశుద్ధ అష్టమి రోజున, అదే విధముగా మాఘశుద్ధ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ భీష్మ పితామహునకి తర్పణం ఇవ్వాలని శాస్త్రం చెబుతున్నది. సాధారణంగా తండ్రి జీవించి ఉంటే తర్పణాలు ఇవ్వటానికి అర్హులు కారు. కానీ భీష్మ తర్పణ విషయంలో ఆ నియమం లేదు. ప్రతి ఒక్కరూ తర్పణం ఇవ్వవచ్చు. అంతటి ప్రత్యేక స్థానం భీష్ముడికి ఉంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.